అందరికీ నమస్తే. Welcome to Amma Bhashalo Nerchukundam. So ఈరోజు మనందరికీ రిలవెంట్గా ఉన్న ఒక కామన్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్క వయసులో ఒక్కొక్క జ్ఞాపకాలు అనేవి జీవితం మనకు ప్రసాదిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి మనిషి జీవితంలో చాలా అపురూపమైనది, అమూల్యమైనది బాల్యం, చైల్డ్హుడ్. ఆ చైల్డ్హుడ్లో నీకు కానీ నాకు కానీ ఎన్నో రకాల మెమోరీస్ అనేవి ఉంటాయి. సో అలాగే మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు జ్ఞాపకాలు అనేవి కంపల్సరీగా వాళ్ళ జీవితంలో ప్రజెంట్ అయి ఉంటాయి. సో ఖచ్చితంగా ఆ జ్ఞాపకాల్ని మనము బ్యాక్ వెనక్కి తిరిగి చూసుకుంటే మనము మెమరైజ్ చేసుకొని దాంట్లో మంచి జరిగినా చెడు జరిగినా దాన్ని తలుచుకొని జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. సో అట్లాంటి ఈ ఏజ్లో, అంటే ఈ జీవితంలో ఒక పర్టికులర్ ఏజ్ అనేది ఉంది. ఆ ఏజ్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ ఏజ్ ఏంటంటే 24 to 34. అంటే ఈ 10 సంవత్సరాల ఈ డికేడ్ ఏదైతే ఉందో 10 ఇయర్స్, ఈ 10 ఇయర్స్ ఈ టైం పీరియడ్ ప్రతి మనిషి జీవితంలో చాలా విలువైనది. సో మనము ఈ విషయాన్ని అన్నిసార్లు అబ్జర్వ్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే అబ్జర్వ్ చేసేంత టైం అనేది ఆ వయసులో ఉండదు. సో ఒక్కసారి ఆ 24 to 34 years లో మీకు కానీ నాకు కానీ జరిగిన అనుభవాలు సో వీటికి కనెక్ట్ అయి ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే వాటికి కనెక్ట్ అయి ఉంటాయి. సో ఇది విన్న తర్వాత అవును నిజమే కదా అని మనకు ఖచ్చితంగా అనిపిస్తుంటది. వాటిలో ముఖ్యమైన మార్పు ఏంటంటే, ఈ వయసులో జరిగే ముఖ్యమైన మార్పు సమయం విలువ తెలిసి వస్తుంది. 22, 23 సంవత్సరాల వరకు ఆడుతూ పాడుతూ కాలం గడిపిన మనము, సో టైం ఎంత ప్రీషియసో, సమయం ఎంత విలువైనదో ఇప్పుడు తెలిసి వస్తుంది. నువ్వు అంతకుముందు సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే నీ లైఫ్ అనేది బాగా డిజైన్ అయిపోయి సో నువ్వు మంచి లైఫ్ని రిసీవ్ చేసుకోబోతావు. లేదు ఈ 22, 23 ఇయర్స్ వరకు నువ్వు చాలా ఎంజాయ్ చేసుకుంటూ గడిపినావు అనుకోండి, ఈ 24 ఇయర్స్ స్టార్ట్ అయిన తర్వాత అరే నేను నా లైఫ్లో చాలా టైంని వేస్ట్ చేశాను అని రియలైజేషన్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. కాబట్టి సమయం విలువ ఈ పర్టికులర్ టైం పీరియడ్లోనే ఈ 24 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ మధ్యలో ప్రతి మనిషికి తెలిసి వస్తుంది. రెండో విషయం ఏంటంటే, ఈ వయసులోనే మనుషులు అంటే ఈ సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అంతకుముందు ఉన్న స్నేహితులు అందరినీ తనతో పాటు ఉంచుకోలేడు. అంటే స్నేహితులను కోల్పోతూ ఉంటాం. ఫ్రెండ్ సర్కిల్ మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటది, గ్యాప్ పెరుగుతుంది. సో అప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చే నీ ఫ్రెండ్స్ నీతో పాటు వస్తారన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ప్రతి మనిషి ఈ టైం పీరియడ్లో బిజీ అవుతాడు. నీ లైఫ్ నీకు ఎలా బిజీ అయిపోతావు, నీ లైఫ్లో నువ్వు ఎలా ఎంగేజ్ అవుతుంటావో నీ ఫ్రెండ్ కూడా అలాగే ఎంగేజ్ అయిపోతుంటాడు.
కాబట్టి నీకు వీలైనప్పుడు అతనికి వీలవ్వదు, అతనికి వీలైనప్పుడు నీకు వీలవ్వదు. దానివల్ల ఏమవుతుంది, ఫ్రెండ్షిప్ లో కొద్దిగా గ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది. అఫ్ కోర్స్ ఒకరిద్దరు ఫ్రెండ్స్ చాలా బాండింగ్ అనేది గట్టిగా ఉండొచ్చు. సో వాళ్ళు ప్రతిదానికి ఒకరి డిసిషన్ ఇంకొకరు అగ్రి అవుతూ ముందుకెళ్తుండొచ్చు. I'm talking about majority, ఓకేనా? అంతకుముందు 50 మంది ఉన్న ఫ్రెండ్స్ ఈ పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురికి మాత్రమే కన్వర్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి స్నేహితులను కోల్పోయే ఏజ్ కూడా ఈ 24 నుంచి 34 ఇయర్స్. మూడో విషయం ఏంటంటే సమస్యల్ని ఎదుర్కోవడం అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు నువ్వు ఒకరి మీద ఆధారపడ్డు, నీ తండ్రి మీన్నో తల్లి మీదో కుటుంబ సభ్యుల మీన్నో. సో వాళ్ళు ఫీజులు కడితే నువ్వు చదువుకున్న వాడివో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. కానీ ఈ 24 నుంచి 34 ఇయర్స్ ఈ మధ్యలో ఏమవుతాయంటే రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఆ ఎదురైన సమస్యల్ని ఫేస్ చేయడానికి నువ్వు సిద్ధపడడం ప్రారంభమవుతుంది అనమాట. నీది నీకే డిపెండ్ అవ్వాలని అనిపించదు. అంటే నీ లోపల ఒక కొత్త మార్పు అనేది క్రియేట్ అవుతుంటది ఈ వయసులో. నేను ఇప్పటి వరకు వాళ్ళ మీద ఆధారపడ్డాను, సో నేను కూడా నా సొంత కాళ్ళ మీద ఏదో ఒకటి చేయాలి. సో బిజినెస్ పెట్టడం కానీ, ఒక జాబ్ లో జాయిన్ అవ్వడం కానీ, దేనికన్నా ఒక ఎంట్రన్స్ కానీ, లేకపోతే ఒక ఎగ్జామ్ కానీ ప్రిపేర్ అయిపోయి సో ఒక మంచి పొజిషన్ లో ఉండడం కానీ, జాబులు తెచ్చుకొని మంచి పొజిషన్ లో ఉండడం కానీ, సో ఇట్లాంటి థాట్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే సమస్యల్ని ఎదుర్కోవాలన్న కసి అనేది పెరుగుతుంది అన్నమాట ఈ వయసులోనే. నెక్స్ట్ థింగ్ ఏంటంటే సమాజంలో రకరకాల వ్యక్తుల్ని కలుస్తాం మనం ఈ 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలో. అదే మనము మన గ్రాడ్యుయేషన్ వరకు ఏదైతే మన చదువు ఒక 22-23 ఇయర్స్ వరకు కంటిన్యూ అవుతుంది కదా, ఆ టైం పీరియడ్ లో ఏమవుతుందంటే నీకు లిమిటెడ్ పీపుల్ తో కనెక్షన్ అనేది ఉంటుంది, ఓకేనా? అంటే నీ ఫ్యామిలీ మెంబర్స్ తో కావచ్చు, సో నువ్వు చదువుతున్నప్పుడు నీకు తోటి ఫ్రెండ్స్ తో కావచ్చు, వాళ్ళతో మాత్రమే కనెక్షన్ ఉంటుంది. వాళ్ళ నుంచి నువ్వు ఎక్కువ పెద్దగా ఏం నేర్చుకోవు. కానీ ఈ 24 నుంచి 34 ఇయర్స్ వచ్చిన తర్వాత నువ్వు నిజమైన సమాజంలోకి ఎంటర్ అవుతావు కాబట్టి రకరకాల వ్యక్తుల్ని కలుస్తావు, రకరకాల వ్యక్తుల నుండి పాఠాలు నేర్చుకుంటావు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, సో నేను ఇలా అవ్వాలి అంటే కంపారిజన్ కూడా స్టార్ట్ అవుతుంటుంది అనమాట. సో ఇక్కడ వ్యక్తుల్ని కలుసుకోవడం అంటే మీనింగ్ ఏంటంటే వా వ్యక్తి నుండి నువ్వు గ్రహించడం అనేది ప్రారంభిస్తావు. సో అంతవరకు నీకు అంత ఏంటి ఈ రకరకాల మనుషుల్ని కలుస్తావు కానీ ఆ గ్రహించే శక్తి అనేది మనము పొందలేము. కానీ ఈ 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలో వచ్చిన తర్వాత మనిషి రకరకాల సమాజంలో ఉన్న రకరకాల వ్యక్తుల్ని కలవడం ద్వారా సో వాళ్ళ నుంచి పాఠాలు నేర్చుకోవడం ప్రారంభిస్తాడు. సో ఇది ఈ వయసు 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలో జరిగే ఇంకొక పరిణామం. అండ్ నెక్స్ట్ విషయం ఏంటంటే మనల్ని మనము బలంగా చేసుకునే ఏజ్ ఏదైనా ఉందంటే అది 24 నుంచి 34 వరకే, ఈ వయసులోనే జరుగుతుంది.
సో అప్పటి వరకు డీలా పడ్డ నువ్వు, అంటే అప్పటి వరకు నీకు అంత నాలెడ్జ్ లేదు, సొసైటీతో ఎట్లా మింగిల్ అవ్వాలో తెలియదు, సొసైటీ ఏదైనా నేను మాటలంటే నువ్వు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు, ప్రతిదానికి రియాక్ట్ అవ్వాలా, కొన్నింటిని వదిలేయాలా, అంత మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఉండకపోవచ్చు. కానీ ఈ ఏజ్ వచ్చిన తర్వాత సో మనకు ఏమవుతుందంటే మనల్ని మనం చాలా స్ట్రాంగ్గా మార్చుకుంటాం. ఏది పట్టించుకోవాలి, ఏది పట్టించుకోకూడదు అనేది, అంటే నిజమైన కామన్ సెన్స్ అనేది ఇప్పుడు ప్రారంభమవుతుంది మనిషికి. సో ప్రతిదాన్ని బుర్రలో పెట్టేసుకొని సో జీవితాన్ని కొలాప్స్ చేసుకోము. అంటే నిజమైన మనిషి ఏం చేస్తుంటాడంటే కొన్నింటిని అవాయిడ్ చేయాలి. ఆ అవాయిడ్ చేసే సిచ్యుయేషన్ అనేది ఈ స్టేజ్ లో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈ వయసులో జరిగే అతి ముఖ్యమైన పరిణామం ఏంటంటే కుటుంబ బాధ్యతలు. ఎస్, కుటుంబ బాధ్యతలను మోయడం అనేది ఈ వయసులోనే ప్రారంభమవుతుంది. అప్పటి వరకు నువ్వు ఒకరి మీద ఆధారపడ్డావు. సో ఈ వయసు నుంచి మనం ఇంతవరకు ఎవరి మీద అయితే ఆధారపడ్డామో వాళ్ళ గురించి ఆలోచించడం అనేది ప్రారంభమవుతుంది. సో ఆ ఇంట్లో, ఆ కుటుంబంలో ఉన్న బాధ్యతలన్నీ కూడా నువ్వు భుజాన్ని వేసుకుంటావు. సో ఎలా చేస్తే నా కుటుంబం అనేది హ్యాపీగా ఉంటుంది, నా పిల్లలు మంచి పొజిషన్లో ఉంటారు, నా తల్లిదండ్రులు బాగుంటారు, ఇట్లాంటి ఆలోచనలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. సో నిజమైన మనిషిగా పరిపూర్ణుడు అవుతావు అన్నమాట. అప్పటి వరకు సో అల్లరి చిల్లరగా జరిగిన మన ఏదైతే జీవితం ఉందో ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా మార్పు కాబోతుంది. ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి 10 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఏది రైటు ఏది తప్పు మన కుటుంబం విషయంలో అనే మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎట్లాంటి కండిషన్లో మనం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పటి వరకు మన తండ్రి మన తల్లి తీసుకున్న నిర్ణయాలను మనం ఫాలో అవుతూ వచ్చినాము. కాబట్టి ఇప్పుడు ఆ బాధ్యతలు నువ్వు తీసుకున్నావు కాబట్టి నీ నిర్ణయానికి నీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంటది. కొన్ని కొన్ని సార్లు నీ నిర్ణయం తప్పైతే అపోజ్ చేస్తుంటది. సో దానివల్ల ఏమవుతుంది, గ్యాప్స్ కూడా పెరిగే సిచ్యుయేషన్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఫ్యామిలీని అంటే ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని ప్రాపర్గా డీల్ చేసే కెపాసిటీ అనేది సో ఈ ఏజ్లో మనకు దొరుకుతుందన్నమాట. కాబట్టి సో ఈ వయసులో అంటే ఈ 24 నుంచి 34 వయసు మధ్యలో రకరకాల పరిణామాలు జరుగుతూ ఉంటాయి. మనం ప్రతి విషయాన్ని గమనించము. కాకపోతే సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఒక్కొక్క వయసులో ఒక్కొక్క మెమొరీస్ అనేవి ఉన్నాయి. ఆ వయసుకు తగ్గట్టు మనం బిహేవ్ చేస్తాం, అది వేరే విషయం. కానీ 24 సంవత్సరాల నుంచి 34 సంవత్సరాల మధ్యలో ఏదైతే మనిషి జీవితం ఉందో అది చాలా కఠినమైన ఏజ్.
అంటే మనం తీసుకునే నిర్ణయాలు అనేవి సరిగా ఉంటే నీ ఎదుగుదల ప్రారంభమవుతుంది. మనం తీసుకునే నిర్ణయాలు అనేవి సరిగా లేకపోతే నీ పతనం కూడా ప్రారంభమవుతుంది. సో ఆ విషయాన్ని మనము గమనించుకోవాల్సిన అవసరము ఈ వయసులో ఉంటదన్నమాట. కాబట్టి ఎట్లాంటి డిసిషన్ తీసుకోవాలి, సో ఎలాంటి డిసిషన్ తీసుకుంటే నా లైఫ్ ఎలా డిజైన్ అవబోతుంది అనేది, అంటే కనీస జ్ఞానం అనేది ఈ వయసు మనకు ఎలాగో నేర్పుతుంది. కాకపోతే ఇట్లాంటి పరిణామాలు అనేవి వేరే వయసుతో కంపేర్ చేస్తే ఈ వయసులో ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ 24 నుంచి 34 సంవత్సరాల వయసులో జరుగుతుంటాయి. సమస్యలు వస్తాయి, కొన్ని కొన్నిసార్లు చెప్తాం, కొన్ని కొన్నిసార్లు చెప్పుకోకుండా కుమిలిపోతాం, ఎవరికి చెప్పుకోలేం. ఈవెన్ కన్న తల్లిదండ్రికి చెప్పుకోలేము, కట్టుకున్న భార్యకి చెప్పుకోలేము, ఫ్రెండ్స్కి చెప్పుకోలేము, ఎవరికి చెప్పుకోలేక సో నీ లోపల నువ్వే కుమిలిపోయే వయసు కూడా ఇదే, 24 నుంచి 34 ఇయర్స్. అందుకే నేను అంటున్నాను, అంటే అనుభవమే అసలైన గురువు. ఆ వయసు దాటొచ్చిన తర్వాత, ఆ వయసులో ఉన్నప్పుడు మనము ఎట్లాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తున్నాం అనేది మనకు జీవితం నేర్పుతుంది. కాబట్టి నా అనుభవంతో, అంటే ఇది నా పూర్తిగా నా వ్యక్తిగత అనుభవంతో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీరు వాచ్ చేసిన తర్వాత, ఈ మాటలు విన్న తర్వాత మీకు కూడా నిజమే కదా, సమయం విలువ నాకు ఈ గ్యాప్ లోనే తెలిసింది, 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలోనే తెలిసింది అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అవును, అప్పుడున్న ఫ్రెండ్స్ ఇప్పుడు లేరు, స్నేహితులు నేను కోల్పోయినాను, నా లైఫ్తో నేను బిజీ అయిపోయినాను అని ఖచ్చితంగా అనిపిస్తుంది. సమస్యలు అనేది ఈ వయసులోనే ప్రారంభమైనాయి, ఈ వయసులోనే నేను ఎదుర్కోవడం అనేది స్టార్ట్ చేశాను, అది కూడా అనిపిస్తుంది. సమాజంలో రకరకాల వ్యక్తుల్ని నేను కలిశాను, ఎస్, వాళ్ళ నుంచి పాఠాలు నేర్చుకున్నాను, సో మంచిని రిసీవ్ చేసుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు చెడు కూడా ఎదురవుతుంది, అది కూడా మనకు అనిపిస్తూ ఉంటది. మనల్ని బలంగా నేర్చుకున్నాం, బలంగా మలుచుకున్నాం, కుటుంబ బాధ్యతలు అనేవి తెలిసి వచ్చినాయి. కొన్ని కొన్నిసార్లు సమస్యలు వస్తే కుమిలిపోతున్నాం. ఇవన్నీ మనం గమనిస్తే ఈ 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలోనే కదా జరిగేది. కాబట్టి సో ఈ వయసు ఏదైతే ఉందో చాలా అమూల్యమైనది. దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని ప్రాపర్గా డిజైన్ చేసుకుంటే నీకు తర్వాతి జీవితం అనేది బాగుంటుంది. సో అది బాగుండాలంటే ఈ 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలో బాగుండాలంటే ఆ వయసు వచ్చిన తర్వాత నేర్చుకునే బదులు ఇప్పటి నుండే, అంటే ఇప్పుడు ఎవరైతే 10th కానీ ఇంటర్ కానీ గ్రాడ్యుయేషన్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఈ విషయాల్ని ఖచ్చితంగా గమనంలో ఉంచుకొని ప్రతి మనము రాబోయే కాలంలో ఫేస్ చేసే ప్రతి విషయాన్ని కూడా ముందే ప్రెడిక్ట్ చేస్తూ సో టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్ సర్కిల్ని కాపాడుకోవాలి, సమస్యల్ని తట్టుకునే శక్తిని ఇవ్వమని చెప్పి దేవుణ్ణి మనం ప్రార్థించాలి, మనల్ని మనం బలంగా చేసుకోవాలి. సో ఇలాంటి నిర్ణయాలు మనం ఎప్పుడైతే తీసుకుంటామో నువ్వు 24 నుంచి 34 ఇయర్స్ మధ్యలో చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తావు. లేదంటే సవాళ్లతో, సమస్యలతో, సో కుటుంబం బాధ్యతలతో జీవితం అనేది అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. ఫ్యామిలీని ప్రాపర్గా డీల్ చేయలేం, సొసైటీలో ప్రాపర్గా మింగిల్ అవ్వలేం. సో ఇట్లాంటి ఎన్నో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సో ఈ వీడియో ద్వారా సో ఆల్రెడీ ఆ వయసు దాటొచ్చిన వాళ్లకు ఒక అనుభవంగా, అంటే ఒక మెమొరీగా మీకు ఖచ్చితంగా ఇది గుర్తు తీసుకొస్తుంది. ఎవరైతే ఈ వయసుని రీచ్ అవబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది ఒక మంచి లెసన్గా మిగులుతుందని, దీంట్లో చెప్పే ప్రతి మాట కూడా వాళ్ళ లోపల అలర్ట్ అనేది క్రియేట్ చేస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి మాట కేవలం నా వ్యక్తిగత అనుభవం మాత్రమే. సో ఒక్కొక్క మనిషికి ఒక్కో రకమైన అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాల్ని తర్వాతి తరాలకు చెప్పడం వల్ల వాళ్ళు అలర్ట్ అవుతారు, వాళ్ళ లైఫ్ని ప్రాపర్ షేప్లో డిజైన్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం అనేది చేయడం జరిగింది. సో నేను ఇప్పుడు మాట్లాడిన ప్రతి మాటలు మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు నా మాటలతో ఏకీభవిస్తే దయచేసి మీకు తెలిసిన వాళ్ళకు, మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. Thank you.